Eroje adivaram, అలానే కార్తీక amavasya కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం upputho ఈ పరిహారం cheste chalu, కోరుకున్నంత ధనం వస్తుంది. కోట్ల అప్పు కూడా తొలగిపోతుంది. తరతరాలకి తరగని ఐశ్వర్యంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా మనపై ఉంటుంది. అయితే మరి ఈరోజు ratri 12 గంటలలోపు upputho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈరోజు కార్తీక amavasya చాలా పవిత్రమైనటువంటిది కనుక ఈరోజు మర్చిపోకుండా కేవలం upputho చేసేటటువంటి ఈ పరిహారం వల్ల మన దరిద్రాలు తొలగిపోతాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. అన్ని రకాల దరిద్ర బాధలు తప్పకుండా తొలగిపోతాయి. ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది. upputho చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఉప్పు అంటే సకల దరిద్రాలను తొలగించటంలో ముందుంటుంది. ఉప్పు ఎంతో పవిత్రమైనటువంటిది. అలాంటి upputho ఎవరైతే ఈ ఒక చిన్న పరిహారం చేస్తారో వారి దశ పూర్తిగా మారిపోతుంది. దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. దరిద్రమైనటువంటి జాతకులు కూడా ధనవంతులుగా మారుతారు. కార్తీక amavasya అంటే సామాన్యమైనది కాదు. ఈ అమావాస్యని మార్గశిర amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇలాంటి కార్తీక amavasya రోజున, ఈ amavasya రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, upputho చేసే పరిహారం మరీ ముఖ్యంగా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఉప్పు ఎంతో పవిత్రమైనటువంటిది. ఉప్పు సకల దరిద్రాలను తొలగించేటటువంటిది. ఉప్పు చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. ఒక్క క్షణంలోనే మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగించేటటువంటిది ఉప్పు. అలాంటి upputho చేసేటటువంటి ఈ పరిహారం, ముఖ్యంగా ఈరోజు ఈ పరిహారం upputho చేస్తే గనక తప్పకుండా అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా ఎదుర్కొనే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా అప్పుల పరంగా ఎదుర్కొనే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది లభిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది ఆర్థిక పరంగా ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఆర్థికంగా, అప్పుల పరంగా ఇలా రకరకాల సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నారు. అలాంటి సమస్యను అంటే తొలగించుకోవటానికి మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. ఎన్ని పూజలు చేసినప్పటికీ కొన్నిసార్లు ఫలించకపోగా మనకు పైన అంటే ఇంకా ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది వస్తూనే ఉంటుంది. ఇలా ప్రతి సమస్యను తొలగించుకోవటానికి upputho పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. నిజానికి ఉప్పు అనేది మన చుట్టూ ఉండే దరిద్రాలను ఒక్క క్షణంలోనే తొలగిస్తుంది. ఉప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. upputho చేసే ప్రతి పరిహారంలోనూ మనకు ఎన్నో రకాల అంటే మన దరిద్రాలు, మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ వంటి వాటి నుండి విముక్తిని పొందవచ్చు. మరి ఈ upputho ఈరోజు ఎలాంటి పరిహారం చేస్తే గనక మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఈ ఉప్పులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉండటం వల్ల ఈ రోజున ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకుంటే గనక మన చుట్టూ ఉండే నెగిటివిటీ కాకుండా మనల్ని ఆవహించినటువంటి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక upputho చేసేటటువంటి ఈరోజు పరిహారం అప్పులను కూడా తొలగిస్తుంది. కోట్ల అప్పులు ఉన్నా సరే ఆ అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దుష్టశక్తి యొక్క చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఉప్పు అనేది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, జ్యేష్ఠాదేవిని తొలగిస్తుంది. ఈ upputho చేసే పరిహారం వల్ల కోట్ల ఐశ్వర్యం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన చుట్టూ ఉండే నెగిటివిటీ ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకు అదృష్టం కలిసి వస్తుంది. అలా మనకు ఉండేటటువంటి ఈ యొక్క చెడు దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోయినప్పుడే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన జీవితం అనేది అదృష్టకరంగా మారుతుంది. మన జీవితంలోని ఊహించలేని దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయినప్పుడే మనకు అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ఇలా మన జీవితంలోని మరి దుష్టశక్తుల ప్రభావం తొలగించుకోవాలి అంటే upputho తప్పకుండా ఈ పరిహారం చేయాలి. ఉప్పు అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ upputho చేసేటటువంటి ఈ పరిహారం అనేది మనకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. ఉప్పు చాలా పవిత్రమైనటువంటిది. అందులో ఈ amavasya adivaramతో కలిసి వచ్చింది. adivaramతో కలిసి వచ్చిన amavasya సామాన్యమైనది కాదు. adivaramతో కలిసి వచ్చినటువంటి ఈ amavasya రోజున చేసే ప్రతి పరిహారం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందులో ఈరోజు కార్తీక మాసంలో చివరి రోజు కూడా కనుక రాత్రి 12 గంటలలోపు upputho ఈ పరిహారం చేస్తే ఇక మీకు ఓటమి అనేది ఉండనే ఉండదు. ఈ ప్రపంచాన్నే జయించే అంత గొప్ప శుభవార్త వింటారు. అలానే మీకు మంచి మనోధైర్యం కూడా కలుగుతుంది. మంచి తెలివితేటలు కూడా కలుగుతాయి. ఈ ప్రపంచాన్ని ఇక మీకు తిరుగు లేకుండా ఉండేటటువంటి రాజయోగం కూడా పడుతుంది. ఇలా మనకు రాజయోగం పట్టాలి అన్నా, మనకు తిరుగులేని అదృష్టం పొందాలి అన్నా తప్పకుండా ఈ ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఊహించలేని అదృష్టం మీ సొంతం అవుతుంది. upputho ఈ చేసే ఈ పరిహారం అనేది మీకు విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఇలా upputho చేసేటటువంటి పరిహారం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది, అదృష్టాన్ని కూడా కలిగింపజేస్తుంది. ఖచ్చితంగా మన దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. మన జాతకరీత్యా ఎదుర్కొంటున్న ప్రతి సమస్య కూడా తొలగిపోయి మన జీవితం అంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మన చుట్టూ ఉండే నెగిటివిటీని ఉప్పు లాగేస్తుంది. ఈరోజు upputho ఎలాంటి పరిహారం చేసినా 100% లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం ఈ యొక్క పరిహారం తప్పకుండా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల మన జాతకమే మారిపోతుంది. అయితే ముందుగా ఈ పరిహారం కోసం కావాల్సింది దొడ్డుప్పు, ఒక గాజు గ్లాసు నీరు. ముందుగా దొడ్డుప్పుని గాజు గ్లాసులో తీసుకోవాలి. తరువాత అందులో కొన్ని నీటిని పోయాలి. అలా పోసిన తర్వాత ఆ నీరు పోసినటువంటి గాజు గ్లాసుని రాత్రి నిద్రించే ముందు మంచం కింద పెట్టుకొని పడుకోవాలి. అలా పడుకున్న తర్వాత ఉదయం నిద్ర లేవగానే ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోస్తే గనక మనల్ని ఆవహించిన దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి గ్రహాల అనుకూలత పెరుగుతుంది. గ్రహాలు అనుకూలంగా లేకపోయినా, గ్రహదోషాలు అనేవి ఉన్నా, దుష్టశక్తుల ప్రభావం మనపై ఉండి మనం జీవితంలో ఏది సాధించలేకపోతూ ఉన్నా సరే అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మనం ఇకపైన జీవితంలో బాగా సంపాదించడానికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో జీవితంలో ఇంకా ఇంకా సంపాదిస్తూనే ఉంటాము. మన జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యకి ఏదో ఒక కారణం కూడా దొరుకుతుంది. అంటే సమస్యను తొలగించుకోవటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రతి సమస్య నుండి కూడా విముక్తిని పొందుతాము. ఇలా మన జీవితంలో విజయం అన్నింటిలో కూడా విజయం వస్తుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా ఇలా ప్రతి దాంట్లో కూడా మంచి విజయాన్ని మనం పొందగలుగుతాము. అలా మనం అన్నింటిలో విజయాన్ని పొందాలి అనుకుంటే గనక తప్పకుండా ఈరోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మన జాతకం అనేది మారిపోతుంది. మన జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్ర జాతకులు కూడా అదృష్టవంతంగా మారిపోతారు. ఇక ఈరోజు మరి upputho ఈ ఒక్క పరిహారమే కాకుండా ఇంకొక పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ధనాన్ని ఆకర్షించడానికి ఈ ఉప్పు పరిహారం అనేది ఖచ్చితంగా మంచి అంటే ఫలితాన్ని ఇస్తుంది. దీనికోసం ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. అందులో దొడ్డుప్పుని పోయాలి. తర్వాత ఒక 5 రూపాయల కాయిన్ని వేసి దానిపైన కొద్దిగా ఎక్కువ పసుపుని వేయాలి. కొద్దిగా ఎక్కువే తీసుకోవాలి. అలా పసుపుని వేసిన దానిపైన కుంకుమను కూడా అధికంగానే వేయాలంటే కొద్దిగా ఎక్కువ వేయాలి. ఇలా పసుపు కుంకుమను ఎక్కువగానే వేసిన తర్వాత అందులో ఒక అంటే మనం చెప్పినట్టుగా ఉప్పు, రూపాయి కాయను, పసుపు, కుంకుమ మీ దగ్గర ఉంటే ఒక వక్కను తీసుకొని పెట్టేసి దానిని మీ ఇంటి బీరువా కింద కానీ, సోఫా కింద కానీ, మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపు డోరు పక్కన కానీ పెట్టాలి. ఇలా పెట్టేసి రాత్రంతా దానిని అలానే వదిలివేయండి. లేదా మీ ఇంట్లో ఉత్తర దిక్కునైనా పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టినా పర్వాలేదు, ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. పసుపు దృష్టి దోషాన్ని, నరదృష్టిని తొలగిస్తుంది. అలానే కుంకుమ కూడా నరదృష్టిని తొలగిస్తుంది. మనల్ని ఆవహించిన మన ఇంట్లో ఉండే దుష్టశక్తిని తొలగిస్తుంది. ఇక రూపాయి కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. ఉప్పు అనేది నెగిటివిటీని తొలగించి లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతుంది. కనుక ఈ యొక్క ఉప్పు రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఇక దీనిని మరుసటి రోజు ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అందులో ఉండే రూపాయి కాయిన్ మాత్రం ఎవరికైనా దానంగా ఇవ్వాలి తప్ప దానిని ఇంట్లో ఉంచుకోకూడదు. కార్తీక అమావాస్య రోజున పరిహారం చేసి ఆ పరిహారంలో నుండి రూపాయి కాయిన్ తీసి పోలీ పాడ్యమి అంటే ఇక ఈ రోజు తర్వాత నెక్స్ట్ పోలీ పాడ్యమి, ఇక రేపు సోమవారం రోజున ఈ రూపాయి కాయిన్ని శివాలయంలో ఉండేటటువంటి వారికి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మనకు కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు రాత్రి 12 గంటలలోపు upputho ఏ పరిహారం చేయాలి అని. అధికంగా అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, తప్పకుండా ధనవంతులుగా మారిపోతారు. ధనం ఆకర్షింపబడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.